నెల్లూరు జిల్లా ఎలక్ట్రానిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హోటల్ సీజ్ ఇన్ నందు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నుంచి పలువురు ఎలక్ట్రానిక్స్ షాప్ ఓనర్స్ పాల్గొని మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నిర్మల నరసింహారెడ్డి సార్, నరేంద్ర, ఎన్వీఆర్ మురళి, సువర్ణ శ్రీనివాసులు, కిషోర్ తదితరులు నెల్లూరు జిల్లా ఎలక్ట్రానిక్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా సమావేశం నిర్వహించి అనంతరం నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు.
కానీ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళే.
వద్దంట చేయండి సార్.
చైన్ స్టోర్స్ అనేది ఆల్రెడీ జరుగుతుంది. దాని గురించి చైన్ స్టోర్స్ గురించి ఏదైతే ఉందో, నాకు ఒక చైన్ స్టోర్ గల ప్రొపరేటర్ చెప్పాడు, నా వల్ల ఏమైనా ఇబ్బంది కలిగితే నేను ఫర్దర్గా తీసేసేదానికి కూడా సిద్ధం, అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత అని చెప్పాడు.
Sir okay
ఇప్పుడు పేర్లు వద్దులే, ఎవరైతే అంటే అంటే ఆ సమస్య గురించి చెప్పాం, ఆల్రెడీ చర్చ జరిగింది దాని గురించి.
కాదు కిషోర్, ఇప్పుడు అది వాళ్ళ వాయిస్ కాదు.
నా వల్ల సమస్య జరిగిన రోజు నేను తీసేస్తానని చెప్పాను.
ఇప్పుడు దీని గురించి చేసేసారు.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీ ఊర్లో మీకు మీకు ప్రాబ్లం ఉంది, ఎస్ఎస్ కౌంటర్ మీద యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ నాకు ఉంది, డిస్ట్రిబ్యూటర్ కౌంటర్ ఉంది, డిస్ట్రిబ్యూటర్ ఉంది, మీకే సప్లై చేస్తాను, ప్లస్ ఎవరు ఆమెతో ఆల్రెడీ మాట్లాడుతున్నాను.
మీ పక్కన ఇంకో కౌంటర్ ఉంది, ఇదే చేసి రెండు కౌంటర్లు ఉన్నాయి. ముందు ముగ్గురు ఉన్నారు. రాజు రిఫ్రిజరేషన్స్ రెండు మూడు దగ్గర ఉన్నాయి. ఎల్జీ మేడం రెండు మూడు దగ్గర ఉన్నారు. తర్వాత వచ్చేసి మురళి రాపూర్ నుంచి ఎవరు వచ్చారు?
నాయుడుపేట, రాపూర్,
వెంకటగిరి, రాపూర్ ఎవరు రారు?
రాపూరు పొదలకూరులో కలిపేద్దాం.
ఆ? హరీష్ అయితే ఓకే. అయితే వెంకటగిరి కూడా నువ్వు ఆ వెంకటగిరి వచ్చి వచ్చాను మళ్ళీ.
సీరియస్ ఉన్నారా?
ఏం పోయే పోలా, ఏం పోలా, పోయేటప్పుడు ఎలా గిఫ్ట్ తీసుకెళ్ళాలి.
సింబాలిక్ సీరియస్ విషయం చెప్పడం అన్నమాట.
పోయేటప్పుడు గిఫ్ట్ తీసుకెళ్ళాలి
అందరూ హ్యాండ్స్ రైజ్ చేయండి.
వెనకాల.
సంబంధించి ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ డీలర్స్ అందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యే దానికోసం, అసోసియేషన్ ఫామ్ చేసే దానికోసం ముందుకెళ్తున్నాము. దీనికి సంబంధించి నెల్లూరు, వింజమూరు, కలిగిరి, బుచ్చిరెడ్డిపాలెం, గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, వెంకటగిరి, కోట ఇట్లా అన్ని మండలాల నుంచి అందరూ అందరూ డీలర్స్ అందరూ ఒక అసోసియేషన్గా ఫామ్ మీట్కి వచ్చాము.
దేనికని మీటింగ్ పెట్టడం అనేది దాని గురించి.
మీటింగ్ ఏదైతే ఫ్యూచర్ ఫ్యూచర్లో డీలర్స్ అసోసియేషన్ కోసం
ఫ్యూచర్లో డీలర్
అదే.
ముందుకెళ్ళే దానికోసం ప్రిపేర్ అవుతుంది, అంతేనా?
మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు?
నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి ఈ మంత్ సెకండ్ వీక్లో, నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ప్లాన్ చేసుకుంటున్నాం
ఈ మంత్ ట్వంటీ ఫస్ట్లో థర్డ్
అందరు కలిసి మెలిసి.
అందరు కలిసికట్టుగా. ఇదే విధంగా ఏదైతే ఆన్లైన్లో ఎఫెక్ట్స్, ఏదైతే ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైతే బిగ్ స్టోర్స్ ఉన్నాయో అన్ని అన్ని
డీలర్ సింగిల్ డీలర్ అసోసియేషన్ అని ఈరోజు ఒక నెల్లూరు జిల్లా మొత్తం నుంచి సింగిల్ కౌంటర్ ఉండే డీలర్స్ అందరం కలిసి ఒక ఆ, ఒక ప్లాట్ఫామ్ కింద ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యాము. నెక్స్ట్ లెవెల్ వచ్చేటప్పటికి డిస్ట్రిబ్యూటర్ అండ్ డీలర్తో అవుతుంది. కమింగ్ డేస్లోకి వచ్చేటప్పటికి నెల్లూరు డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూషన్ డీలర్స్ అసోసియేషన్ ఒకటి త్వరలో ఫామ్ అవబోతుంది. సో దాని దానికోసం ఆ, ఇది ఫస్ట్ మీట్. ఇంకొక రెండు మూడు మీటింగ్స్లో తుది డీలర్ మీట్ యొక్క ఆ, ఆ, ఇది బయటకు వస్తుంది. Thank you.
నెల్లూరు జిల్లా ఎలక్ట్రానిక్ డీలర్స్ అసోసియేషన్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో జిల్లా మొత్తం, అంటే వింజమూరు అనండి, ఉదయగిరి అనండి, సూళ్ళూరుపేట అనండి, గూడూరు అనండి, కావలి అనండి, అన్ని ఏరియా నుంచి డీలర్స్ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రావడమే కాకుండా అందరూ ఒకరికొకరు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్, అంటే వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు కానీ ఇబ్బందులు కానీ మనసు విప్పి మాట్లాడడానికి ఒక ప్లాట్ఫారం లాగా వాడుకున్నారు. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ డీలర్సు, డిస్ట్రిబ్యూటర్సు అందరూ కూడా కలిసి ఇంకొక మీటింగ్ పెట్టుకోవాలని నిర్ణయం జరిగింది నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ అసోసియేషను ఇదే విధంగా కంటిన్యూ కావాలని, అవుతుందని, అందరూ అన్యోన్యంగా ఒకరికొకరు క్లోజ్గా మూవ్ అవుతారని కోరుకుంటున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.